రాయలసీమ స్పెషల్ ఎండు ముక్కల కర్రీ చూపిస్తాను. ఈ ఎండు ముక్కల కర్రీ మనము సంగటి, అన్నము, చపాతీ, పూరి, దోశ, ఇడ్లీలో కూడా తినొచ్చు. చాలా టేస్టీ అండ్ హెల్దీ. ఈ ఎండు ముక్కల కర్రీని ఎలా ప్రిపేర్ చేస్తారంటే, మటన్ని తీసుకొని అందులో ఉప్పు, పసుపుని యాడ్ చేసి త్రీ ఫోర్ డేస్ ఎండలో పెట్టాలి. ఎండలో పెట్టిన తర్వాత ఇలా గట్టిగా తయారవుతాయి. వీటిని మనము స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు కర్రీ చేసుకోవచ్చు. కర్రీ చేసే ముందు వన్ అవర్ నానబెట్టుకోవాలి ఈ ముక్కల్ని. నానబెట్టిన తర్వాత కుక్కర్ని తీసుకొని అందులో ఆయిల్ వేడి చేసి తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని కూడా వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న ముక్కల్ని కూడా యాడ్ చేసి కలుపుకొని ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత టేస్ట్కి తగ్గట్టు అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి తగినంత కారము, ధనియాల పొడి, పసుపును కూడా యాడ్ చేస్తాము. ఆల్రెడీ మనం ముక్కలకి ఉప్పు, పసుపు యాడ్ చేసి ఉంటాం కాబట్టి చెక్ చేసుకొని ఉప్పు, పసుపు యాడ్ చేస్తాము. సో ఈ కర్రీ అనేది థిక్గా రావడం కోసం పచ్చి కొబ్బరిని పేస్ట్ లాగా చేసి ఈ పేస్ట్ని మిక్స్ చేస్తాము. మొత్తం కర్రీ కలిపిన తర్వాత కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలి. మళ్ళీ కారం, ఉప్పు చెక్ చేసుకొని తక్కువగా ఉంటే మళ్ళీ మనం కొంచెం సాల్ట్ని యాడ్ చేస్తాము. ఈ ముక్క అనేది గట్టిగా ఉంటుంది కాబట్టి ఎక్కువసేపులు ఉడికించుకోవాల్సి ఉంటుంది. So eight to ten whistles అనేది పెట్టాలి. ముక్క అనేది మెత్తగా ఉడికేంత వరకు మటన్ని ఉడికించుకోవాలి. కుక్కర్ మూత ఓపెన్ చేసి ఫైనల్గా గరం మసాలా, కర్రీ లీవ్స్, కొత్తిమీర యాడ్ చేసి ఒక సెవెన్ టు టెన్ మినిట్స్ మళ్ళీ మరిగించుకోవాలి. సో ఎంతో టేస్టీగా ఉండే ఎండు ముక్కల కర్రీ తయారైపోయింది. ఇది చాలా tasty and healthy. Thanks for watching.